అంటే ఆడదానికి పెళ్ళైనట్టు మంగళసూత్రం చూస్తే తెలుస్తుంది, మరి మగోడికి కూడా అలానే ఏదో ఒకటి తెలియటానికి ఏదైనా ఉండాలి కదా అని అంటున్నారు. మరి
అసలు ఆ క్వశ్చన్ వేయటానికి సిగ్గుండాలి మగవాళ్ళకి. ఆయన పెట్టుకుంటాడా మెట్టలు తాలిబొట్టు? ఆయన వేసుకు కట్టేదే ఆయన కదా, ఆయన ఆయన కోసమే కదా ఆడవాళ్ళు సౌభాగ్యం ఉండేది. నిండా నూరేళ్ళు పూజలు చేసేది, గౌరీ వ్రతాలు చేసేది, అన్ని చేసేది భర్త కోసమే కదా. భర్తని ఆయన పేరు ఆయన గౌరవం నిలబెడతానికే కదా. ఇంకా మళ్ళీ ఆయనకు అదేగా ప్రత్యేకంగా ఆయనకు వచ్చే వాద అది అది సరిపోదు ఆయనకు వచ్చే గౌరవం. ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా ఆయనకి ఇంకా ఆయనకి ఏం విలువ రావాలా, ఆయనకేం గుర్తింపు కావాలా? అది తప్పుడు క్వశ్చన్.
ఆహా, వాళ్ళు ఏమంటున్నారంటే తెలియటానికి మగోడికి కూడా పెళ్ళయింది, ఈ మగోడికి పెళ్ళయింది, ఇప్పుడు మీ పక్కన కూర్చున్న వాళ్ళకి పెళ్ళయిందా లేదని ఇప్పుడు మిమ్మల్ని చూసాం అనుకోండి, నెత్తి మీద బొట్టని మీరు ఏదైతే అన్నారో అప్పుడు చూ- ఆ, పెళ్ళైంది ఆమెకి, అలానే మొ- మగ మనిషి కూడా గుర్తుపట్టాలి అని కొంతమంది ఆడ సంఘాలు కూడా అంటూ ఉంటారు.
అంటే ఇది అర్థం పర్థం లేని ప్రశ్న అన్నమాట. ఇది అర్థమే లేదు అసలుకి దీనికి, దీనికి సృష్టికి విరుద్ధమైన క్వశ్చన్ అన్నమాట ఇది. ఇంకా భర్తకు పెళ్ళి అయిందని తెలుసుకోవాలని అంటే ఎట్టా? ఇది సృష్టికి విరుద్ధమైన క్వశ్చన్ కాదా? అట్టయితే వాళ్ళు కనుక్కోవాలని ఇంక పోయిన కాడికల్లా మగ మనిషి పిల్లల్ని పిల్లల్ని వేసుకొని తిరుగుతాడా? విరుద్ధమైన క్వశ్చన్.